హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఉద్యోగ క్యాలెండర్ 2024-25 సంవత్సరానికి ప్రకటించారండి. ఆ ఉద్యోగాల క్యాలెండర్ ప్రకటించి 1 ఇయర్, ఒక ఏడాది అయినా కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదండి. ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన విధానం కనుక చూసుకున్నట్లయితే, జాబ్స్ కనుక చూడండి, ఇక్కడ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది నోటిఫికేషన్. మరి పరీక్ష ఎప్పుడు అంటే ఫిబ్రవరిలో ఉంటుంది. గ్రూప్ 1 మెయిన్స్ ఏమో జూలైలో ఉంటుంది. గ్రూప్ 2 ఏమో మేలో నోటిఫికేషన్ ఉంటే అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి పరీక్ష ఉంటుంది. గ్రూప్ 3 ఏమో జూలైలో ఉంటుంది అనేసి ఇట్లా ఇవ్వడం జరిగింది. మొత్తం అయితే ఇక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయినా సరే, టెట్ అండ్ డిఎస్సి, ఇక కానిస్టేబుల్, ఫార్మసిటీ అసిస్ట్ అండ్ ట్రాన్స్కో, తర్వాత ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఇట్లా అన్ని ఉద్యోగాలు మరి ప్రకటించడం జరిగింది. మన డిప్యూటీ ఆ సీఎం ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క గారు దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ను ప్రకటించారు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ విడుదల చేస్తామనేసి కూడా చెప్పారు. అయినా సరే ఒక్కగాని ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాలేదు ఇప్పటి వరకు. ఈ రోజు వరకు ఒక్కగాని ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాలేదు. ఒక్క ఏడాది అయినా కూడా ఈ ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల కాలేనంటి పరిస్థితి. మరి నిరుద్యోగులు ఏం తప్పు చేశారనేసి ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. ఏం తప్పు చేశారనేసి వాళ్ళు గెలిపించడం మా కాంగ్రెస్కి చేసిన తప్పు. సో ప్రతి గ్రామంలో తిరిగి కాంగ్రెస్కి ఓటు వేయమనేసి మరి బస్సు యాత్రలు చేయడమా ఈరోజు నిరుద్యోగులు చేసినటువంటి తప్పు ఇదేనా? దాదాపుగా 30 నుంచి 40 వేల ఉద్యోగాలు ఈ జాబ్ క్యాలెండర్లో ఇస్తామనేసి చెప్పి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదండి. కనీసం ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము 50 నుంచి 60 వేల వరకు నోటిఫికేషన్ ఇచ్చిందో అవన్నీ కూడా మేము ఇచ్చాము అనేసి చెప్పుకుంటుంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ఆ నోటిఫికేషన్ ఇచ్చిందేమో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇక్కడ చెప్పుకునేది మాత్రం మేమే నోటిఫికేషన్లు ఇచ్చుకున్నాం, మేమే ఉద్యోగాలు భర్తీ చేసుకున్నాం అనేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి వరకు భర్తీ చేసిన నోటిఫికేషన్ ఎన్నిసార్లు అంటే 5 నుంచి 10 వేల వరకు మాత్రమే భర్తీ చేయడం జరిగింది. ఈ జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటిది అయ్యా అంటే ఇక సున్నా. ఎప్పుడు విడుదల అవుతుందో ఎప్పుడు వస్తుందో కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నది ఇప్పటి వరకు కూడా. నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో కూడా మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందు ప్రకటిస్తారా లేకపోతే తర్వాత ప్రకటిస్తారా అన్న దానిపైన కూడా స్పష్టత లేదు. మరి కాంగ్రెస్ నాయకులు ఒకళ్ళిద్దరు ఏం చెప్తున్నారంటే, మేము ఎన్నికల ముందే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ చెప్పబోతున్నాము, మేము ప్రకటించబోతున్నాము, మీరు రెడీగా ఉండండి అనేసి చెప్తున్నారు. కానీ ఇప్పుడు వరకు దీనికి సంబంధించినటువంటి అప్డేటే రాలేదండి. ఇప్పుడు ఈ రోజు వరకు కూడా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు చాలా మానసిక తీవ్రతతో ఆందోళనతో అసలు ఇంటికి పోలేక, అటు రూమ్ రెంట్లు కట్టుకోలేక, ఆర్థిక పరిస్థితి బాగలేక వాళ్ళు ప్రతి క్షణం నలిగిపోతున్నారండి. ఎవరైతే దాదాపుగా ఉద్యోగాన్ని నమ్ముకొని దాదాపు 5 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ 10 ఇయర్స్ నుంచి కూడా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఏదో ఒక రోజు మేము ఉద్యోగం కొట్టి మా ఊరికి వెళ్ళాలి అని చెప్పుకోవడానికి, మేము సాధించడానికి అనేసి అనుకున్నారు. కానీ ఉద్యోగ నోటిఫికేషన్ మాత్రం ఇక్కడ విడుదల కావట్లేదు. మరి ఎట్లా కొడతారు వీళ్ళు ఉద్యోగాలు అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికే తెలవాల్సిన పరిస్థితి ఉన్నది ఈరోజు. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఇచ్చే రిక్వెస్ట్ ఏంటిది సార్ అంటే, మీరు అతి త్వరలో అనే మాట వద్దు, ఈసారి వీలైనంత త్వరగా ఈ ఆగస్టు ఎండింగ్ లోపలనే నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాం. సో ఎప్పుడైతే మీరు నోటిఫికేషన్స్ విడుదల చేస్తారో సో అప్పటి వరకు కూడా మేము ప్రిపేర్ అవుతూనే ఉంటాం. ఖచ్చితంగా నోటిఫికేషన్ విడుదల చేస్తారనేసి కోరుకుంటున్నాం సార్. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మా యొక్క గోసను మీరు చూడండి, మా యొక్క పరిస్థితులను. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాం. I requested for the CM sir. So thank you sir, thank you అంటారు.